Modi and Amit Shah ఇద్దరి ద్వయంతోనే బీజేపీ మూడోసారి అధికారంలోకి వచ్చింది. రా దేశవ్యాప్తంగా కూడా ఒక జైత్రయాత్ర ప్రారంభమైంది.
అవునమ్మా అవునమ్మా అక్టోబర్ ఇరవై రెండు పంతొమ్మిది వందల అరవై నాలుగు ఈ అమిత్ షా గారిది చూసుకున్నట్లయితే భరణి నక్షత్రం, మేషరాశి.
ఎలా ఉండబోతోంది?
ఇక్కడ అమిత్ షా గారు కన్యా లగ్నంలో పుట్టారు. కన్యా లగ్నంలో అమిత్ షా గారు ప్రస్తుతము గురు మహాదశలో శని యొక్క అంతర్దశ జరుగుతోంది. ఇక్కడ శని చక్కగా అద్భుతంగా చతుర్థాధిపతి సప్తమాధిపతి నవమంలో అద్భుతంగా గురువు కూడా ఉన్నాడు. కాబట్టి ఇక్కడ గురు మహాదశలో శని యొక్క అంతర్దశ ప్రస్తుతం అమిత్ షా గారికి జరుగుతున్నటువంటి దశ. అమిత్ షా గారికి తిరుగులేదు. అయితే ఇక్కడ మేషరాశి కాబట్టి కొంత అమిత్ షా మీ గారి మీద కొంత వ్యతిరేకత మొదలవుతుంది. కాబట్టి అమిత్ షా గారికి ఎందుకంటే ఏలినాటి శని మొదలవుతోంది, మేషరాశి కదా, ఏలినాటి శని అనేటువంటిది. ఎందుకంటే బృహస్పతి మూడవ స్థానంలో సంచారం చేయటము, శని పన్నెండవ స్థానంలో సంచారం చేయటము, రాహువు లాభస్థానంలో, కేతువు పంచమ స్థానంలో. కాబట్టి ఇక్కడ మిశ్రమ గ్రహబలం తక్కువ ఉంది. బట్ ఇక్కడ అమిత్ షా గారి వ్యక్తిగత జాతకాన్ని గట్టిగా పరిశీలన చేస్తే వ్యక్తిగత జాతకంలో అమిత్ షా గారిది కన్యాలగ్నమైంది. కాబట్టి ఇక్కడ కన్యాలగ్నంలో చక్కగా గురుదశ నడుస్తూ ఉన్నది. గురువు కూడా చతుర్థాధిపతి సప్తమాధిపతి భాగ్యంలో వృషభంలో ఉన్నాడు గురువు. కాబట్టి ఇక్కడ అమిత్ షా గారి యొక్క జాతకరీత్యా వ్యక్తిగతంగా మంచి దశ జరుగుతూ ఉన్నది. అందుకే ఈసారి ఏం చెయ్యాలి అమిత్ షా గారు అంటే మోడీ గారు చేసే పనులన్నీ అమిత్ షా గారు చేయాలి. అంటే గురువులను కలవటము, పెద్దవారి దగ్గరికి వెళ్ళి ఆశీర్వచనం తీసుకోవడము, ఆధ్యాత్మికతను పెంచుకోవాలి, గురు సేవ, దత్తాత్రేయ సేవ, ఇవన్నీ అమిత్ షా గారు ఈ సంవత్సరం చేయగలిగితే బాగుంటుంది. కానీ కొంత నొప్పి, కొంత ఇబ్బందులు, కొంత ప్రతికూలతలు అమిత్ షా గారికి తలనొప్పులు మాత్రం అధికంగా ఉంటాయి. ప్రతిపక్షాల దృష్టి మొత్తం అమిత్ షా గారి మీద ఉంటుంది. ఆ విషయంలో జాగ్రత్త.